తాళ్లరేవు మండలం పి మల్లవరం చిన్నతిప్ప గ్రామంలో ముప్పై రోజుల నుండి పంట పొలాలకు నీరు అందక ఈనిక దశలో ఉన్న వరి పంట ఎండిపోతుందని రైతు డేవిడ్ రాజు ఆవేదన. మంగళవారం తాళ్లరేవు మండలం పి మల్లవరం చిన్నతిప్ప గ్రామంలో ముప్పై రోజుల నుండి పంట పొలాలకు నీరు అందక వరి పంట ఎండిపోవడం జరిగిందని జిల్లా కలెక్టర్ కృతికా శుక్లాకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎకరాకు నలభై వేల రూపాయల చొప్పున ఖర్చు చేయడం జరిగిందని, ఇప్పుడు నీరు అందకపోవడంతో పంట నష్టపోవడం జరుగుతుందని అన్నారు. దీనికి తోడు కాలువ నీరును ఇంజన్లతో తోడుకోవడం జరుగుతుందని, దానివల్ల ఆయిల్ ఖర్చు కూడా అదనంగా అవుతుందని అన్నారు. రెండు రోజుల్లో నీరు ఇవ్వకపోతే పూర్తిగా పంట నష్టపోతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కేవి సుబ్బారావు, అప్పారావు, శివ తదితరులు పాల్గొన్నారు.
తాళ్లరేవు మండలం నుంచి పి మల్లవరం గ్రాంట్ ఏరియా నుండి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న మీకు కనబడుతున్నటువంటి మేమందరం కూడా రైతులు, చిన్నతిప్ప ఏరియా నుంచి వచ్చామన్నమాట.
చిన్నతిప్ప
గత నలభై రోజులుగా మరి మేము పండించుకున్నటువంటి పంటలు పొట్టదశకు వచ్చినాయి. అలాగనే అవి పక్కవానికి కూడా వచ్చే టైము. నలభై రోజుల నుంచి ఒక్క చుక్క నీరు కూడా మాకు అందించట్లేదు. అయితే ప్రభుత్వాలు ప్ర అదే ప్రభుత్వ అధికారులు కూడా వస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. వారు ఒక్కొక్క టర్మకే కేవలం ఒక రెండు రోజులు లేదా ఒక నా ఒక పది ఒక ఏడు ఎకరాలు మాత్రమే తడుస్తున్నాయి. ఈ విధంగా మాకున్నటువంటి ఒక డెబ్బై ఎకరాల పొలం, అందులో ఇంకా ముప్పై ఎకరాలు వెనక ఆగిపోయింది. సో ఈ సమాచారం చెప్పడం కనేసి మేము కలెక్టర్ గారి అధికారుల దగ్గరికి రావడం జరిగింది. మరి అధికారులకి మా యొక్క విన్నపాన్ని మేము తెలియపరిచాము. రేపు పది గంటలకల్లా మాకు నీరు ఇస్తామని మాట ఇచ్చారు. ఆ మాట తీసుకుని మేము వెళ్తూ ఉన్నాము. ఒకసారి మీరు చూడండి, ఇక్కడ బాగా ఎండిపోయినటువంటి ఉరుదుబ్బులు కనబడతా ఉన్నాయి.
ఎలా ఉంది చూడండి సార్.
మరి ఇలాగున్నాయి, అసలు పనిచేస్తాయంటారా?
అది.
ఇవి పాలు వేసుకునే దశ, ఈయన దశలో ఉన్నాయి. మరి ఇవి ఇంకొక పది రోజులు పోతే ఎందుకు పనికిరావు? ఇప్పటికే ఎకరానికి నలభై ఐదు వేల రూపాయలు చొప్పున మేము చాలా ఖర్చు పెట్టాము.
రైతే రాజని
పైగా మీరు చెప్తూ ఉంటుంటారు, మా మన ప్రభుత్వం రైతే రాజు అని చెప్తూ ఉంటుంది. రైతును చూసేవాళ్ళు, రైతును ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు. మీ మీడియా వాళ్ళు కూడా మేము చెప్పిన కరెక్ట్గా చెప్పట్లేదు. మాకున్న ప్రాబ్లమ్స్ కూడా చెప్ గతంలో కూడా చెప్పాం. మాకు గ్రాంట్ ఏరియాకి వచ్చేటటువంటి ఆ యొక్క ఆ కెనాల్ కాలువ ఏదైతే ఉందో దానికి పత్తికొంత దగ్గర ఒక క్రాస్ బండ్ ఉందని చెప్పాం. దాన్ని తీస్తే కానీ మాకు పూర్తి స్థాయిలో మాకు వంతు వచ్చినప్పుడు మాకు నీరు రాదు. ఆ ప్లేస్లో మీరు రెగ్యులేటర్ సిస్టాన్ని పెట్టుకోండి.
ఎస్డివి పైకి ఎత్తే ఎస్డివి.
అలా పెట్టుకుంటే కనుక మాకు వచ్చే వంతు జస్ట్ మూడు రోజులు ఇస్తారు. వారంలో మాకు మూడు పది రోజుల్లో ఒక మూడు రోజులు ఇస్తారు. ఆ మూడు రోజులు కూడా ఒక్క రోజు మాత్రమే పూర్తి స్థాయిలో వస్తుంది. అది కూడా పూర్తిగా ఎందుకు రావట్లేదంటే ఆ క్రాస్ బండ్ అనేది పత్తికొంద ఏరియాలో సమీపంలో ఉంది. దయచేసి మీడియా మిత్రులు మీరు కూడా ఈ విషయాన్ని మీరు చెప్పాలని తెలియపరుస్తున్నాము మీ వీడియో పరిపూర్వకంగా.
ఒకటి ఇంజిను వంతెన ఒకటి.
అలాగే వంతున ఈ ఇంజిన్ దగ్గర వంతున ఉంది, అది కూడా పెద్ద మాకు ఇబ్బందికరంగా ఉంది.
ఇంజిను వంతెన ఒకటి అండి. తోరలు తోరలు.
ఆ యొక్క తోరల వల్ల ఆ గుర్రపుడెక్కలు ఇంకా రకరకాల చెత్త.